నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియో ఆంధ్ర స్టైల్ చేపల పులుసు. ఈ రెసిపీని సులభంగా తక్కువ పదార్థాలతోనే రుచికరంగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా చేపల్ని వాష్ చేసి ఒక బౌల్లో తీసుకోవాలి. అందులో పసుపు, ఉప్పు, కారం, ఆయిల్ వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, ఆవాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలండి. మెంతుల వల్ల చేపల పులుసు చేదొస్తుందేమో అన్న భయం అవసరం లేదండి. ఈ మసాలాని మెత్తగా పేస్ట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. అదే మసాలా గిన్నెలో ఎర్రుల్లి, పచ్చిమిర్చి, టమోటాపై ఉండే మూడికా భాగాన్ని తీసి ముక్కలుగా కోసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ మసాలాలన్నీ రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు దీనికోసం చింతపండును కూడా నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా చేప ముక్కలను వేసుకొని ఎర్రగా వేపుకోవాలండి. ఇలా వేగిన దాన్ని రెండో వైపు కూడా తిరగవేసుకోవాలి. రెండో వైపు కూడా ఎర్రగా వేపుకోవాలి. ఇవి ఫ్రైకి ఉపయోగించే ముక్కలండి. ఇప్పుడు చారుకు ఉపయోగించే ముక్కల్ని ఈ ముక్కలు తీసేసాక వేసేద్దాం. వేగాయి కదా, తీసి సైడ్న పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో పులుసు కోసం ఉంచుకునే ముక్కల్ని వేసుకొని కాస్త పచ్చివాసన పోయే వరకు మగ్గనివ్వాలి. అలా రెండో వైపు కూడా తిప్పుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గనివ్వడం వలన ఉప్పు కారం అనేది తొందరగా చేపకి పడుతుందండి. ఇక్కడ మీకు బాగా వేగినట్టు కనిపిస్తున్నాయి కదా, కానీ అది పచ్చివాసన పోయే వరకే వేపుకున్నానండి. ఇలా వేగిన చేప ముక్కల్ని పక్కన పెట్టుకొని స్టవ్ పై మరో గిన్నెను పెట్టి కాస్త వేడయ్యాక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో కరివేపాకు, ఎండుమిరపకాయలు కాస్త వేగాక ముందుగా రెడీ చేసుకున్న ఉల్లి టమాటా పేస్ట్ను కూడా వేసి కాస్త పచ్చివాసన పోయే వరకు వేగాలండి. అందులోనే పచ్చి మసాలాను కూడా వేసుకొని మరి కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు వేపి పెట్టుకున్న చేప ముక్కలను కూడా ఒక్కొక్కటిగా వేసుకొని కాస్త మగ్గనివ్వాలండి. ఈ చేప ముక్కలని గరిటె పెట్టి కలపకండి, ఎందుకంటే విరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఈ చేప ముక్క తిప్పేటప్పుడు స్పూను ఉపయోగించి తిప్పండి. ఇప్పుడు ఇందులో ముందుగా పిడిచి ఉంచుకున్న చింతపండు రసం కూడా ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ చేపల పులుసుని ఒక 15 నిమిషాలు మరిగే వరకు మూత పెట్టి అలా వదిలేయాలండి. ఇప్పుడు పులుసు మరిగింది కదా, ఇందులో గరం మసాలా వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఈ పులుసు కాస్త చల్లార్చి వేరే బౌల్లో తీసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే చేప ముక్కలు ఫ్రై చేసిన కూడా వేరే ప్లేట్లో తీసుకుంటే మన ఆంధ్ర స్టైల్ చేపల పులుసు ఫ్రై రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేయండి.